ఇప్పుడు మనం డిఫరెంట్ ఎగ్స్ చూడబోతున్నాం. ఇవి మార్కెట్లో మన రైతు బజార్లో మన స్టాఫ్ తీసుకొచ్చారు. వీటి కలర్ చూడండి, కాంబినేషన్ ఆఫ్ కలర్ చూడండి. ఇవన్నీ బ్రౌన్ ఎగ్స్ కింద ఒక 12 రూపీస్లో అమ్ముతున్నారు. ఇవి మనకి ఒక కార్పొరేట్ కంపెనీ కాంబినేషన్లో అమ్ముతున్న మార్కెట్లో వైట్ ఎగ్స్ ఇవి. మన దాంట్లో కూడా వైట్ వస్తాయి. నాటుకోడి గుడ్లలో కూడా డిఫరెంట్ కలర్స్ వస్తాయి, ఒకటే కలర్ అనేది రాదు. ఎందుకంటే అది తీసుకునే ఫీడ్ కాంబినేషను, అక్కడున్న కాంబినేషన్ ఆఫ్ ఫీడింగ్ కానీ వీటన్నిటి డిఫరెన్సు కాంబినేషన్ వస్తుంది. న్యాచురల్గా ఎక్కువగా జరగటం వల్ల ఎక్కువ ఏ కన్జంప్షన్ ఉంటే దాన్ని బట్టి ఉంటుంది. అది మిగతా వీడియోలో మీరు చూడొచ్చు. ఇప్పుడు మనం ఇందులో చూడదలుచుకుంది ఏంటంటే ఈ వైట్కి ఈ వైట్కి డిఫరెన్స్ చూడండి. ఇదిగోండి, ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇది చూసారా ఆ డిఫరెన్స్ చూడండి. కలరు మీకు క్లియర్గా కావాలంటే ఇదిగో పక్క పక్కన పెట్టి చూపిస్తున్నా చూడండి. ఇదిగోండి, సైజు తేడా ఉంటుంది, కలరు తేడా ఉంటుంది, లైట్ బ్రౌన్ ఉంటుంది కంపల్సరీ. వైట్ ఎగ్ కాదు ఇది, చాలామంది వైట్ ఎగ్ అనుకుంటున్నారు. అలాగే బ్రౌన్ పక్కన బ్రౌన్ పెడుతున్నాను, ఇది కూడా చూడండి, ఈ బ్రౌన్ వేరు. ఇది చూసారా, చాలా లైట్ కాంబినేషన్ బ్రౌన్ ఇది. ఇదిగోండి డిఫరెన్స్ క్లియర్గా కనపడుతుంది చూడండి. ఇవి మన ఎగ్స్, ఇవి మన దాంట్లోనే కొంచెం వైట్గా అనిపిస్తున్న ఎగ్స్ ఇవి, కానీ వైట్ కాదు ఇది. వీడియోలో కూడా క్లియర్గా తెలియదు, వైట్ కూడా కాదు ఇది. ఇది brown mixing combination of white. So ఈ డిఫరెన్స్ అనేది మీకు అర్థం అవ్వాలని పెడతాం జరిగింది.